రైస్ ఓకే, చపాతీ ఓకే. కాయగూరల్లో కూడా ఎక్కువ శాతం సాధ్యమైనంత వరకు సాంప్రదాయకమైనటువంటి కాయగూరలు తినండి. లేటెస్ట్గా మార్కెట్లోకి కొన్ని భయంకరమైన కాయగూరలు ప్రవేశించి అవి తీసుకోవద్దు. ఉదాహరణకు మీకు నాకు తెలీదు, నేను తినను కాబట్టి చెప్పను. ఈ మధ్యలో డ్రాగన్ ఫ్రూట్ అని ఒకటి వచ్చింది మార్కెట్లో. డ్రాగన్ ఫ్రూట్ తెచ్చి దేవుళ్ళకు నైవేద్యం పెడుతున్నారు. అది దోషం, అది మంచిది కాదు. ఏం తినాలో కూడా మీకు తెలియదు కాబట్టి చెప్తున్నా. కొన్ని లేటెస్ట్ కాయగూరలు ఆకుకూరలు ప్రవేశించినా ఇది తినొద్దు. ఇక ఈ వారాహి నవరాత్రులు 9 రోజులు తప్పకుండా మద్య మాంసాదులకు దూరంగా ఉండాలి. వైన్స్ సేవించకూడదు, డ్రింక్ చేయొద్దు, మీన్స్ ఆల్కహాల్ తీసుకోవద్దు, స్మోకింగ్ చేయకూడదు, తంబాకు, గుట్కా, పాన్, టొబాకో లాంటివి తీసుకోవద్దు. ఒకవేళ తీసుకోవాలనుకుంటే దీక్ష తీసుకోవద్దు. అవి తీసుకోవాలంటే ఇది తీసుకోవద్దు, ఇది తీసుకోవాలంటే అవి తీసుకోవద్దు. It's main rule. అర్థమైందా? ఇంకెవరికన్నా సందేహాలు ఉంటే అడగండి. దీక్షలకు సంబంధించి చెప్తాను, తర్వాత మంత్ర సాధన ఇచ్చే స్టార్ట్ చేస్తా.
గురుగారు, నేను ఇక్కడే ఉండాలనుకుంటున్నాను.
ఇక్కడ కాకుండా ఏ దేవాలయంలో ఉండైనా చేసుకోవచ్చు, నియమాలు మాత్రం ఇవే. ఇక్కడైనా ఉండొచ్చు, ఇంట్లోనైనా ఉండొచ్చు, ఎక్కడైనా ఉండొచ్చు, నియమాలు మాత్రం ఇవి. మీరు ఏ శక్తిపీఠానికన్నా వెళ్ళొచ్చు, ఏ దైవక్షేత్రంలో నుండైనా చేసుకోవచ్చు. ఈ వారాహి మాత దీక్షను తిరుమల క్షేత్రంలో ఉండి కూడా చేసుకోవచ్చు, శ్రీశైల క్షేత్రంలో ఉండి కూడా చేసుకోవచ్చు. ఏం నియమం లేదు. ఇది అమ్మవారి దీక్ష కదా, అది శ్రీ వెంకటాచలము అనగా శ్రీ వైష్ణవ పరంపర, వెళ్ళొచ్చా లేదా అన్న సందేహం వద్దు. అక్కడ కూడా వెళ్ళి చేసుకోవచ్చు.
అంటే డ్రెస్సు ఇదే ఉండదు.
కంపల్సరీ డ్రెస్ కోడ్ ఉండాలి,
అంటే మామూలు టైం.
నార్మల్ టైంలో కూడా ఉండాలి. ఒకవేళ లేదు ప్యాంట్ షర్ట్ వేసుకుంటామంటే ఒక కండువా మాత్రం కంపల్సరీ. లేదంటే టోటల్ 9 రోజులు డ్రెస్ కాంబినేషన్లు ఉంటా అంటే కూడా మంచిదే.
రామ సమస్య.
ఏ సమస్య ఉన్నా చెప్పుకోవచ్చు. విద్య, ఉద్యోగం, ఆస్తి వివాదాలు, భూ పంపక వ్యవహారాలు, కోర్టు సమస్యలు, వివాహ సమస్య, సంతాన సమస్య, ఆరోగ్య సమస్య, ఏదున్నా చెప్పుకోవచ్చు. ఇవేవి లేవు నాకు ముక్తి మోక్షం కావాలన్నా ఈ మంత్ర సాధన ఎనర్జీ లెవెల్స్ అన్ని పోయి ఆ ప్లాట్ఫామ్లో డిపాజిట్ అవుతాయి. నీ జీవాత్మ చైతన్యాన్ని అక్కడ తీసుకెళ్ళి లాక్ చేస్తాయి. మనం ఏదైతే ఎంట్రీ చేస్తామో అదే మన ప్రతిఫలంగా వస్తుంది. ఇక ముక్తి వద్దు, మోక్షం వద్దు, ఏమొద్దమ్మా, నీ యొక్క ప్రసన్నత కొరకు, నీ సాటిస్ఫాక్షన్ కొరకు, నీ యొక్క అనుగ్రహం కోసం చేస్తున్నా అంటే ఇంకా అది అన్నిటికన్నా గొప్ప స్థితి. అందులో ఇవన్నీ వస్తాయి. మనం కోరితే ఒక కోరిక వరకు ఎనర్జీ లెవెల్స్ అనేటివి యాడ్ అవుతాయి. ఏం కోరకపోతే అన్నిటికీ సంబంధించిన ఎనర్జీ లెవెల్స్ మనకి యాడ్ అవుతాయి. ఇది సింపుల్ లాజిక్. ఇంకా
పిల్లల విషయం.
పిల్లలు
పిల్లల విషయంలో కూడా కోరుకోవచ్చు. పిల్లలు సరిగ్గా ఉండటం లేదు, వారు సరియగు దారిలో రావాలని నేను సంకల్పిస్తున్నాను. పిల్లలు మమ్మల్ని చక్కగా చూడటం లేదు, వారి యొక్క ప్రేమ వారి యొక్క ఆదరణ మాకు అవసరం. దయచేసి వారి మనములలో చొరబడి మమ్మల్ని అనుగ్రహించేటట్లు చూడమ్మా, మమ్మల్ని చూసుకునేటట్టుగా చేయమ్మా చెప్పొచ్చు.
స్వామి, రాత్రి వరకు భోజనం ప్రతిరోజు సాయంత్రం రాత్రే చేస్తే సరిపోతుంది తప్ప.
కొన్ని దీక్షా నియమాలు ఎలా ఉంటాయంటే, ఇప్పుడు శివదీక్ష కానీ, అయ్యప్ప దీక్ష, హనుమాన్ దీక్ష, దత్తాత్రేయ దీక్ష, భవానీ దీక్ష అందరూ మధ్యాహ్న సమయంలో భోంచేస్తారు. అది వాళ్ళ పెద్ద గురువులు పాతకాలం నుంచి అనాదిగా వాళ్ళకి ఇచ్చినటువంటి విధి, వాళ్ళు చెప్పినటువంటి పద్ధతులు, అది ధర్మమే. కొందరికి సాయంకాలం భుజించేటటువంటి ధర్మం ఉన్నది. కొన్ని మంత్రశాస్త్రాల ప్రకారంగా పక్షులు గూటికి చేరిన తర్వాత, గోవుల మంద ఇంటికి చేరిన తర్వాత, నక్షత్రాలు ఉద్భవించే సమయంలో అన్నపాచనం చేయాలంటారు కొన్ని శాస్త్రాల్లో. శ్రీ విద్య పరంపరలో అదే ముఖ్యం. మేమైతే గత 13 సంవత్సరాల నుంచి అంబాత్రయ క్షేత్రంలో భవానీమాల దీక్ష ఇస్తాం కాబట్టి మేమందరికీ రాత్రి సమయంలోనే భోజనం చేయమని చెప్తాం కదా. పోయిన సంవత్సరం చేశారు కదా. మధ్యాహ్నం కూడా తీసుకోవచ్చు, ఏం తప్పులేదు. మధ్యాహ్నం తీసుకుంటే రాత్రికి తీసుకోవద్దు. ఒక సేపు ఒక యాపిల్, లేకపోతే ఒక దానిమ్మ పండు, లేకపోతే జామ పండు, ఏదో ఒక పండు తీసుకొని ఒక గ్లాస్ పాలో లేదా జ్యూస్ తాగితే అయిపోయి.
అలా రాత్రి అయితే నక్షత్రాలు చూసుకొని
కంపల్సరీ. ఇంకా ఎవరికన్నా ఏమన్నా దీక్ష తీసుకునే వాళ్ళకి సందేహాలు ఉంటే అడగండి. మళ్ళీ మంత్రం ఇచ్చిన తర్వాత వెళ్ళిపోతాను నేను, మళ్ళీ ఏమన్నా అడిగితే చెప్పను.
స్వామి, ఇప్పుడు రెండు దీక్షలు తీసుకుంటే దీక్ష ఉన్నంగా జపం చేయవచ్చా లేకపోతే కామాఖ్య దీక్ష?
కామాఖ్య దీక్ష తీసుకుంటే ఈరోజు మంత్రం తీసుకుంటే ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం 3 పూటలు జపం చేయాలి. సో 3 పూటలు చేసి 25వ తారీఖు రోజు 3 పూటలు చేసి 26వ తారీఖు రోజు ఉదయం స్నానం చేసుకొని ఆ మంత్రాన్ని వదిలివేయాలి. దాని తర్వాత వారాహి కంటిన్యూ. లేదు వారాహితో పాటు ఇది కూడా కంటిన్యూ, మళ్ళీ నేను జూలై 4 తారీఖు వరకు చేస్తా అంటే కంటిన్యూ చేయి. అమ్మ ఏమనదు, ఇంకా ఎక్కువ రిజల్ట్ ఇస్తుంది. అమ్మ ఏం విడవమంటలేదు, మీకు ఓపికలు ఉంటలేవు, మీకు కన్ఫ్యూజన్ వస్తుంది అని చెప్పి వదిలేవి అంటున్నాను. తీసుకోవచ్చు. దేవీ నవార్ణ మంత్రం తీసుకోవచ్చు, శ్యామల మంత్రం తీసుకోవచ్చు, మాతంగి మంత్రం తీసుకోవచ్చు, ధూమావతి మంత్రం తీసుకోవచ్చు, బగళాముఖి మంత్రం తీసుకోవచ్చు, శ్రీ వెంకటేశ్వర స్వామి మంత్రం తీసుకోండి, శివ మంత్రం తీసుకోండి.
శ్రీ విద్య అంటే శ్రీదేవి నవరత్న మంత్రం.
దేవీ నవార్ణ మంత్రమే. ఇది కూడా శ్రీ విద్యనే కదా, వారాహి మాత.
గురుగారు దీక్ష విరమణ మళ్ళీ ఇక్కడే చేయాలి ఒకవేళ మధ్యలో
అక్కడ ఇంట్లో కూడా చేసుకోవచ్చు, ఇంట్లో కూడా చేసుకోవచ్చు.
విరమణ?
అమ్మవారికి దివ్య నైవేద్యం పెట్టాలి. గుడాన్నమో గుడముతో చేసిన పదార్థం ఏదైనా నైవేద్యం పెట్టాలి. ఈ వారాహి మాతకి ఎక్క బెల్లం అంటే చాలా ఇష్టం, ఎర్రటి దానిమ్మ గింజలంటే ఇష్టం, ఎర్రటి పదార్థాలు, ఎర్రటి వస్తువులు, ఎర్రటివన్నీ అమ్మవారికి ఇష్టం ఒకటి. రెండవది, అమ్మవారికి ఎక్కువ ధూపం ఇష్టం. మూడు, అమ్మవారికి మట్టి పాత్రల్లో నైవేద్యం పెడితే ఇష్టపడుతుంది. మట్టి గ్లాసులో ఏదైనా పానకం పెట్టడం, మట్టి గ్లాసులో నీళ్లు పెట్టడం, మట్టి గ్లాసులో జ్యూస్ పెట్టడం, మట్టి పాత్రలో దానిమ్మ గింజలు నైవేద్యం పెట్టడం, మట్టి పాత్రలో పాయసం పెట్టడం, మట్టి పాత్రలోనే దీపం పెట్టడం, మట్టి పాత్రలోనే ధూపం వేయడం, టోటల్ మట్టి కాంబినేషన్ ఉంటే ఎక్కువ ప్రసన్నమవుతుంది అమ్మ.
స్వామి, ఇప్పుడు ఇక్కడ మేము దీక్ష తీసుకుంటాం స్వామి, ఇంటిలో పూజలు చేసుకుంటాం. అయితే వారాహి మాతకి 25 తర్వాత ఫోటో పెట్టుకుని చేయాలా, ఇప్పటి నుంచి చేయొచ్చా?
ఈరోజు వెళ్ళగానే ఇంట్లో ఫోటో పెట్టుకొని దీక్ష ప్రారంభం చేయలే. డైలీ ఆమెకి దీపం పెట్టి ఆమె ముందరనే జపం చేయాలి. నూతన ఫోటో తీసుకున్న తర్వాత ప్రతిదానికి శుద్ధి కార్యక్రమం ఉంటుంది. ఆ శుద్ధి కార్యక్రమంలో ఏంటంటే ఆ ఫోటో మీద పువ్వుతోటి నీళ్లు చిలకరించి ఒక పొడిగుడ్డతోన తుడిచి గంధం కుంకుమ బొట్లు పెట్టి నూతన పుష్పమాల అలంకరిస్తే ఆ ఫోటోకు ఆయుష్ వస్తుంది. ఏ ఫోటో అయినా సరే, ఏ దేవుని ఫోటో అయినా ఇట్లే శుద్ధి అవుతుంది. మళ్ళీ నీళ్లు పోసి కడక్కండి, నీళ్లు పోసి కడగొద్దు, లోపలున్న పేపర్ దెబ్బతింటుంది. ఇది శుద్ధి చేసే పద్ధతి. అలా ఫోటో శుద్ధి చేసిన తర్వాత ఫోటోకు ధూపం ఫస్ట్ వేయాలా, ధూపం తర్వాత దీపం వెలిగించాలా, దీపం తర్వాత అక్కడ తాంబూలం పెట్టాలా, తాంబూలం పెట్టిన తర్వాత నైవేద్యం పెట్టాలి, నైవేద్యం పెట్టిన తర్వాత అమ్మవారి స్తోత్రమో పారాయణమో దండకమో కవచమో ఏదో ఒకటి పఠించాలి. నూతన ఫోటోని పూజించే పద్ధతి. తర్వాత మరుసటి రోజు తాంబూలం చివర్లో పెడతారు, మొదట నైవేద్యం పెడతారు. మొదటి రోజు మాత్రమే తాంబూలం ఫస్ట్ పెట్టాలి. కొబ్బరి కుడక, 2 ఆకులు, 2 ఖర్జూరాలు, 2 వక్కలు తాంబూలం పెట్టే పద్ధతి. కొబ్బరి కుడక లేనిది తాంబూలం పెట్టకూడదు, కుడక కంపల్సరీ. కొబ్బరి గిన్నె అంటారా ఏమంటారు? కొబ్బరి గిన్నె, ఎండు కొబ్బరి, ఎండు కొబ్బరి ఏం పర్వాలేదు, నార్మల్ డేస్లో కూడా తీసుకోవచ్చు. మాల లేకున్నా పర్వాలేదు. మంత్రం తీసుకొని ఈ 5 రోజులు చక్కగా కామాఖ్య మూల బీజాన్ని జపించుకోవచ్చు,
మా అత్తమ్మ చనిపోయింది, వెళ్దాం తీసుకో.
తీసుకోవచ్చు. ఏం కాదు, ఏం కాదు.
ఈ ఫుడ్ రిస్ట్రిక్షన్, నాకు షుగర్ ఉంది గురుగారు, నేను ఇక్కడే ఉండాలనుకుంటున్నా. ఫ్రూట్స్ అవి ఇబ్బంది అవుతుంది
సరే, ఒకవేళ మీకు షుగర్ ఉంది కాబట్టి పండ్లు తీసుకుంటే షుగర్ కంటెంట్ ఎక్కువ రిలీజ్ అవుతుంది కదా, సో దానికి రిలివెంట్గా ఉండేటివి ఏదైనా అల్పాహారం తీసుకోవచ్చు. లైట్ ఉప్మా, ఒగ్గాని, లేకపోతే పోహే, పోవా, అది వీలైతే బజ్జీలు కూడా తిను. మరి ఏం చేస్తావు?
అదే
లేకపోతే ఉదయం ఒక చపాతీ, 2 చపాతీలు, వీలైతే 3 లేదంటే 4
అంటే మనం ఇక్కడ భోజనం
తీసుకోవచ్చు. ఉదయం టిఫిన్ పెడతారు ఇక్కడ, టిఫిన్ చేయండి, మధ్యాహ్నం చేయండి, రాత్రికి లైట్గా ఏదన్నా అంత టిఫిన్ లాంటివి చేయించుకొని తినండి, మధ్యాహ్నం ఒకటే భోజనం. రికమెండేషన్ చేయండి, చేసిస్తారు వాళ్ళు. నాకు షుగర్ ఉంది, ఇట్లా దీక్షలు ఉన్నా కొంచెం, లేదంటే ఒక స్టేట్మెంట్ పాస్ చేస్తాను లేండి, రాత్రికి భోజనంతో పాటు అంత టిఫిన్ కూడా పెట్టమని చెప్తాను.
గురుగారు, ఇప్పుడు పటం మాలలు లేకుండా 25 తారీఖు తెచ్చుకుంటాం, ఆ రోజు చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. మీకు 25th వరకు చాయిస్ ఉంది వారాహి దీక్ష తీసుకోవడానికి. 9 రోజులు కాదండి, జీవితాంతం కూడా ఉండొచ్చు, అభ్యంతరం ఏం లేదు. ఏమంటారా?
ఇవ్వండి మొదటే.